పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయచును. పరుండ చేయటం అంటే ఏంటి తెలుసా? పడుకోబెడతాడు. గొర్రెల కాపరి, మంచి గొర్రెల కాపరి ఎక్కడ పడితే అక్కడ పడుకోబెట్టాడు అంట. ఎక్కడ పడుకోబెడతాడు? పచ్చగా ఉన్న చోట పడుకోబెడతాడు. పచ్చగా ఉన్న చోట ఏముంటది? బెడ్ మీద పడుకున్నట్లు ఉంటది, మెత్తగా హాయిగా. అర్థమైందా? అలాంటి హాయిగా ఉన్న చోట గొర్రె పడుకోవాలంటే అది ఒక పని చేయాలి. ఏం తెలుసా? దానికి నాలుగు కాళ్ళు ఉంటాయి కదా, నాలుగు కాళ్ళు ముడిచేసి దాని పొట్ట నేల మీద ఆనుకున్నాక తలకాయ గడ్డి మీద ఆంచి పడుకుంటుంది. గొర్రె అలా పడుకోవాలంటే దానికి నాలుగు సమస్యలు తీరాలి. ఆ నాలుగు సమస్యల్లో ఏ ఒక్కటున్నా కూడా అది పడుకోలేదు. పచ్చిక బడ్డి బెడ్ ఉన్నా కూడా పడుకోలేదు. మీకు చెప్తాను అదేంటో. అది పెద్ద విచిత్రమైన విషయం కాదు, నేను ఎప్పుడు మర్మాలు చెప్పను, మామూలుగా మాట్లాడతాను. ఏంటి తెలుసా? ఇప్పుడు ఇక్కడ ఓ పాతి గొర్రెలు ఉన్నాయి అదే, అంత దూరం నుంచి ఒక పులి కానీ ఒక తోడేలు కానీ ఓ నక్క కానీ వెళ్తుంది అనుకో, ఇక్కడ గొర్రెలు పడుకుంటాయా? పడుకో. ఎందుకని పడుకో? భయం. భయం వేస్తే అవి పడుకోలేవు, అవునా కదా? మొదటి కారణం పడుకోవాలంటే మనం భయం లేకుండా ఉండాలి. మీలో చాలా మంది ఎప్పుడో ఒక టైంలో ఇలాంటి మాట అని ఉంటారు. ఏమన్నా తెలుసా? రాత్రంతా అసలు నిద్ర లేదే అని ఉంటారు. ఏ కరెంట్ లేదా? ఉంది. తిండి లేదా? ఉంది. బెడ్ లేదా? ఉంది. మరి ఎందుకు నిద్ర పట్ల? ఏదో గుబులు, ఏదో భయం. భయం ఉంటే నిద్ర ఎక్కడ పట్టుద్ది? పట్టనే పట్ట, అవునా కదా? చాలా మందికి భయంతో నిద్ర పట్టిన వాళ్ళు ఉంటారు. ఒకసారి ఒక సినిమా యాక్టర్ నేను కలిసాను, రెండు వేల రెండులోనో రెండు వేల మూడులోనో హైదరాబాద్లో టీవీ ప్రోగ్రామ్ కోసం అని వెళ్ళినప్పుడు హోటల్లో పెట్టారు, ఖరీదైన హోటల్, అర్థమైందా? అయితే దాన్ని కృష్ణ ఒబెరాయ్ అనేవాళ్ళు అప్పట్లో, ఇప్పుడు దాన్ని తాజ్ అంటారు. దాంట్లో రెండు గదులు ఉన్నాయి, చాలా ఖరీదైనటువంటి గదులు. అప్పట్లో ఒక్కొక్క గదికి ఒక్క రాత్రికి ఇరవై మూడు వేల రూపాయలు. అంటే దాంట్లో ఒక రోజు గడపాలంటే ఇరవై మూడు వేల రూపాయలు. ఇప్పుడైతే దానికి లక్ష పాతిక వేలు, లక్ష యాభై వేలు అంటారు ఒక్క రోజు. మొగలాయి సూట్ అంటారు. ఆమె దాంట్లో గడుపుతుంది, అర్థమైందా? అయితే నాకు తెలియదు, సాయంత్రం అందరూ భోజనం చేస్తాం కదా, వచ్చింది, అడ్డంగా వెళ్తుంది. నాకు ఎవరా అడ్డంగా వెళ్తుంది దేవుడే అని అనుకున్నా. నాకు ముందు దూసుకుంటూ వెళ్ళిపోతాను. కొంచెం కోపంగా చూశాను, వెళ్ళి కూర్చొని భోజనం చేస్తాను. వచ్చింది, వచ్చి ఏమన్నా తెలుసా, నేను ఎవరో తెలుసా అన్న. నాకు తెలియదు అన్న. ఇలాగా అన్న, ఎవరో తెలుసా అని అన్న, నాకు తెలియదు అన్న. అని అంటే మళ్ళీ అటు ఇటు తిరిగి వచ్చాను, తెలుసా నా పేరు మనీషా కొయిరాలా అన్న. అంటే ఏంటి అన్న, అంటే అది పేరు అన్న. నా పేరు అని కూడా తెలియదు, నా పేరు మనీషా కొయిరాలా. అవునా, ఏం చేస్తుంటారు అన్నారు. అప్పుడు చాలా సీరియస్ చూసింది. నేను పెద్ద యాక్టర్ని, సినిమా యాక్టర్ని, అయితే నాకేంటి నాకు తెలియదు అన్నాను. నువ్వు సినిమాలు చూడవా అన్నా. నాకు అంత టైం లేదన్న. ఆవిడికి కొంచెం దిమ్మ దిగినట్లు అనిపించింది, ఈడు ఎవడు రాడు, ఖరీదైన హోటల్లో ఉన్నాడు, సినిమాలు చూడండి అంటాడు, నాకు అంత టైం లేదంటాడు అనుకొని ఏదో మాట్లాడాలనిపించింది. రోజు మాట్లాడతాం, మూడు రోజులు రోజు భోంచేసేటప్పుడు మాట్లాడేవాళ్ళు.
సరే, మొత్తానికి కొంచెం సన్నిహితం పెరిగింది, మాట్లాడుతా ఉన్నాం. మూడో రోజు ఆమె ఏం చేసింది తెలుసా? భోజనానికి కూర్చున్నప్పుడు బ్యారర్ని పిలిచి రెండు విస్కీ పట్టరా అన్నది. అంటే వాడు రెండు గ్లాసుల్లో విస్కీ తీసుకొచ్చాడు. నా ముందో గ్లాసు, ఆ ముందో గ్లాస్ పెట్టి. నేను పెద్ద హడావిడి చేయకుండా నాకు వద్దండి ఇప్పుడు అన్నాను. యా ఇదివరకు తాగేవాడు అన్న, ఇదివరకు తాగేవాడిని ఇప్పుడు మానేశాను అన్న. అని నిజమే కదా, బాగా తాగేవాడిని ఇదివరకు, ఇప్పుడు వద్దండి అన్నాను. అని అంటే ఆవిడ కబకబా టక్మని తాగేసేసి, ఏం కలుపుకోవాలా, సోడా గీడా ఏం కలుపుకోవాలి. ఇది కొంతమంది తాగే అలవాటు ఉంటుంది కదా మీకు, డైరెక్ట్గా రా తాగారు, నేను మామూలుగా మాట ఇప్పుడు తాగే అలవాటు ఉంటుంది కదా, ఇప్పుడు తాగుడు అలవాటు ఉన్నవాడికి ఈ విషయాలు అర్థం అవుతుంది. డైరెక్ట్గా తాగేశారంటే మంచి సీనియర్ అనమాట, అది విషయం. పైగా కొత్తగా తాగేవాళ్ళు అహో అని తగ్గడం, మొహం ఎలా పెడతాం అలా పెడతాం, గబగబా చికెన్ వేసుకోవటం, ఇవన్నీ హడావిడి చేస్తారు. అవేం చేయలే, మామూలుగా నీళ్లు తాగినట్టు తాగింది ఆడ పెట్టేసింది. తర్వాత రెండు ముద్దలు తిన్నది, మళ్ళీ రెండో గ్లాస్ ఎత్తేసింది. ఎత్తేటప్పటికి నాకు బాగా సీనియర్ ఇవనే విషయం అర్థమైపోయింది. అర్థమైపోయి, ఏమంటే మీరు బాగా తాగుతారనుకుంటాను అని అంటే, అవునండి అని మీరు ఎలా తెలుసాను, ఇదివరకు బాగా తాగేవాడిలేనండి, అందుకే మీరు తాగే విధానం చూస్తే అర్థమైపోతుంది బాగా సీనియర్ అనేసి అన్నాను. అని అంటే ఆవిడ ఏమన్నా తెలుసా, ఏమండి ఇది తాగకపోతే నాకు నిద్ర పట్టదండి అన్నాను. ఆవిడ అన్నమాట, ఇది తాగకపోతే నాకు నిద్ర పట్టదు. ఆమె పడుకున్నటువంటి బెడ్ గుండ్రంగా ఉంటుంది, దాని మీద ఈ పావుర ఏకలు ఉంటాయే, అది ఒక పొర వేస్తారు, పావుర ఏకల పొర. ఎందుకంటే సుట్టి మెత్తగా ఉంటుంది అన్నాడు పడుకోవడానికి. పొద్దున్నే లెగవడానికి బద్ధకంగా ఉంటుంది, అసలు లెగవలేం, అంత హాయిగా ఉంటుంది. అందుకని ఆ బెడ్కి ఏం చేస్తారు తెలుసా, ఇలా చెయ్యి చాపంగానే ఒక బటన్ తగులుతుంది, అది నొక్కితే బెడ్ మొత్తం లేచిపోద్ది. ఇలాగ బెడ్డే, ఇవి లెగదు, బెడ్డే లేచిపోద్ది. లెగిస్తే కింద డోర్ ఓపెన్ అవుద్ది, ఓపెన్ అవుతే జుర్రని జారిపోద్ది. జారటం జారటం ఎక్కడికి వెళ్తుంది తెలుసా, స్విమ్మింగ్ పూల్లోకి వెళ్తుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత అటు నుంచి ఇటు నుంచి ఆరు ట్యాపుల్లో నీళ్లు వస్తాయి మీదకి, ఎంత వేడి కావాలంటే అంత వేడి. స్నానం చేసి బయటికి రాగానే ఒక రోబోట్ లాంటిది ఒకటి వస్తుంది మిషన్, ఒళ్ళు తొడవడానికి. అంత ఖరీదైనటువంటి రూమ్లో ఆమె పడుకుంటుంది. కానీ ఆవిడేమంటుంది తెలుసా, మందు కొడితే కానీ నిద్ర పట్టదు. ఎందుకు అని అంటే మీలో చాలా మంది పనులకు వెళ్తారు, కష్టపడి పనులు చేస్తారు. మీ ఒళ్ళు అంతగా అలసిపోయినప్పుడు మామూలుగా పడుకుంటే నిద్ర రావాలి. కానీ మీలో ఎక్కువ శాతం మంది చేసే పని ఏంటి తెలుసా, ఎంత కష్టపడి మీరు కూలి పని చేసినా దాంట్లో దాని తర్వాత కళ్ళు కానీ సారా కానీ తాగకపోతే నిద్ర పట్టదు అని అనుకుంటారు. కారణం ఏంటి తెలుసా, భయం. భయం. యథార్థంగా మాట్లాడుతున్నాను, దాచిపెట్టేదే ఉంది దీంట్లో. అదే డబ్బున్నవాడైతే కనుక బార్కెళ్ళి తాగుతాడు, డబ్బు లేనివాడైతే సారా తాగుతాడు. కారణం ఇద్దరికి ఒకటే, ఏంటంటే నిద్ర పట్టదు. లేకపోతే సార్ బాగా ఒళ్ళు అలసిపోయింది సార్, నిద్ర పడదు. బాగా అలసిపోతే పడుకుంటే నిద్ర పడుతుంది పడుతుంది కదా, మంది ఎందుకు కొట్టాలా?
ఎందుకు కొట్టాలంటే మీకు తెలియకుండా ఒకటి జరుగుతుంది, లోన భయం. అయితే దావీదు ఏమంటున్నాడంటే నాకు అలాంటి భయం లేదు. ఏ నా దేవుడు అన్నాడుగా, ఆయన చూసుకుంటాడు. అటునుంచి పులి వెళ్తున్నా, అటునుంచి తోడేలు వెళ్తున్నా, నా కాపరి ఉన్నాడు, ఆయన నన్ను చూసుకుంటాడు, నాకు భయం లేదు, నేను నిశ్చింతగా నిద్రపోగలుగుతాను. యెహోవా నా కాపరి అన్న మాటకు అర్థం అది. నన్ను ఆయన పచ్చిక గల చోట్ల పరుండు చేయించినాడు. మొదటి కారణం నిద్ర పట్టకపోవడానికి కారణం ఏంటి తెలుసా? భయం. రెండో కారణం ఏంటి చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఎనభై ఐదు గొర్రెలు ఉన్నాయి కదా, ఎనభై ఐదు గొర్రెల్లో రెండు రకాలు ఉంటాయి. కొన్నేమో ఆడవే, కొన్నేమో మగవే. మగాటిని గొర్రెపోతులు అంటారు, అవునా కదా? ఈ గొర్రెపోతుల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మామూలు గొర్రెపోతులు అంటే, కొన్ని పొగరు గొర్రెపోతులు. ఈ పొగరు గొర్రెపోతులు అంటే చేస్తాయి తెలుసా, మిగిలిన మగ గొర్రెపోతులు పొడుస్తూ ఉంటాయి, పొడుస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇదే ఆధిపత్యం చలాయించాలనుకోండి, ఇంకో మగోడు ఇక్కడ ఉండటానికి ఇల్లు, అర్థమైందా? అది పొడుస్తూ ఉంటాయి. ఈ పొడుస్తూ ఉన్నప్పుడు పడుకోలేవు మిగిలిన గొర్రెలు, పక్క నుంచి ఓ పొడుస్తూ ఉంటాయి కదా. అందుకని ఎజెకియల్ గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయంలో దేవుడు ఒక మాట అంటాడు, మీలో బలమైన గొర్రెలకు బలహీనమైన గొర్రెలకు మధ్యన నేను ఉంటాను. అంటే కారణం మనలో చాలా మందికి నిద్ర పట్టకపోవడానికి, జాగ్రత్తగా వినండి. బయట నుంచి భయం ఉండకపోవచ్చు, కానీ ఇంట్లోనే మన పక్కనే సూటిపోటి మాటలతో బాధ పెట్టేవాళ్ళు ఉంటారు. అది మీ అత్తయ్య అవ్వచ్చు, మీ మామయ్య అవ్వచ్చు, మీ ఆడపడిచే అవ్వచ్చు, మీ మీ తోటి తమ్ముడు, అన్న, అక్క, చెల్లి అవ్వచ్చు, లేకపోతే మీ భర్త అవ్వచ్చు, మీ భార్య అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళు సూటిపోటి మాటలు, ఒక చిన్న మాట అనేసి వెళ్ళిపోతారు అంతే. దాంతో ఒళ్ళంతా బాధ అనిపించేస్తుంది, ఎవరితో చెప్పుకోలేము అది, ఆ బాధను దిగమింగలేం. చాలా మంది దుప్పటి కప్పుకొని ఏడుస్తూ ఉంటారు, లేకపోతే బాత్రూంలోకి వెళ్ళి కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఎందుకనంటే ఆ మాట ఎవరితో చెప్తారు? చెప్పలేరు. సూటిపోటి మాటలతో బాధ పెట్టే వాళ్ళు ఉంటారు మనం. మొదటిది భయం అయితే రెండోది బాధ. భయం దూరం నుంచి వస్తుంది, బాధ పక్క నుంచి వస్తుంది. మూడో కారణం ఏంటో చెప్పమంటారా? గొర్రె ఎందుకు పడుకో పడుకోలేదు అని అంటానికి మూడో కారణం ఏంటంటే, గొర్రెను ప్రతి ఆరు నెలలకు ఒకసారి బొచ్చు కత్తిరించాలి. ఇది ఒక విచిత్రమైన జంతు. ఎందుకనంటే ఆరు నెలల పాటు బొచ్చు కత్తిరించలేదు అనుకోండి, దాని బొచ్చు ఎంత ఎక్కువైపోతుంది అని అంటే తాబేల్లాగా తయారవుద్ది. తాబేల్లాగా తయారవటం అంటే ఏంటి చెప్పమంటారా? తాబేలు మామూలుగా ఇలా వెళ్ళిపోతుంది, కానీ ఇలా తిరగేసి పెట్టామనుకోండి వెళ్తుంది ఎక్కడికన్నా? ఎందుకు వెళ్ళలేదు తెలుసా? దాని ఈపు మీద ఉన్నటువంటి చిప్ప బరువు ఎక్కువ, దాన్ని లేపలేదు. అదే విధంగా దీని బొచ్చు బరువు ఎక్కువైతే లేపలేదు. కూర్చోవడానికి ప్రయత్నం చేస్తే బొచ్చు బరువుకి ఇలాగ ఎల్లకితలు పడిపోతుంది. ఎల్లకితలుగా పడిపోతే పదకొండు నిమిషాలకు గొర్రె చచ్చిపోతుంది. పదకొండు నిమిషాలకి. ఎందుకనంటే ఇక్కడ ఉన్నటువంటి పేగులు ఊపిరితిత్తి మీద పడతాయి అంట. పడితే పేక పిసికేసినట్లు అయిపోయి చచ్చిపోతుంది.
అందుకనే బొచ్చెక్కుంటే కనుక పడుకోదు, అది కూర్చొనే ఉంటుంది. మొదటిదేమో దూరం నుంచి వచ్చే భయం, రెండోదేమో పక్క నుంచి వచ్చేటువంటి బాధ, మూడోది ఏంటి తెలుసా? మీదుండేటువంటి భారం. మనలో కొంతమంది నిద్ర పట్టకపోవడానికి కారణాలు ఏంటి తెలుసా? భారాలు. కొంతమందికి అప్పుల భారం ఉంటుంది, కొంతమందికి ఇంట్లో ఎవరో ఒకళ్ళు జబ్బుతో ఉంటారు, వాళ్ళకి మందులు కొనాలనేటువంటి భారం ఉంటుంది, కొంతమందికి వాళ్ళకే శారీరకమైనటువంటి భారాలు ఉంటాయి. కాబట్టి భయం ఉంటే నిద్ర పట్టదు, బాధ ఉంటే నిద్ర పట్టదు, భారం ఉంటే నిద్ర పట్టదు. నాలుగోది ఏంటో చెప్పమంటారా? మొదటిది దూరం నుంచి వస్తుంది, రెండోది పక్క నుంచి వస్తుంది, మూడోది మీద నుంచి వస్తుంది, నాలుగోది లాన్ నుంచి వస్తుంది. లాన్ నుంచి వచ్చేదాన్నే ఆకలి అంటారు. ఆకలి తీరితే కానీ గొర్రె పడుకోలేదు, బువ్వ కావాలి. నాలుగు బాలు బాగా గుర్తు పెట్టుకోవడానికి. నాలుగు బాలు ఏంటి తెలుసా? మొదటిది భయం, రెండోది బాధ, మూడోది భారం, నాలుగోది బువ్వ. ఈ నాలుగు తీరితే గాని ఒక గొర్రె పడుకోలేదు. దావీదేమన్నాడు తెలుసా? ఈ నాలుగు నాకు తీరాయి, అందుకనే పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయను. నేను పడుకోట్లా, ఆయనే పడుకోబెడుతున్నాడు. అర్థమైందా? అంటే చుట్టూ భయాలున్నాయి, చుట్టూ బాధలున్నాయి, భారాలున్నాయి, బువ్వ కూడా ఆయన ఇచ్చాడు కాబట్టి నేను పడుకోగలుగుతాను.